Hi friends, welcome back to our channel I facts. So ఈరోజు విషయం ఏంటి అంటే, భారత సైన్యం రెండు వేల ఇరవై ఐదు మే ఏడున ప్రారంభించిన ఒక సైనిక చర్యనే ఆపరేషన్ సింధూర్. ఈ ఆపరేషన్ను పహల్గామ్ ఉగ్రదాడికి ప్రతిస్పందనగా చేపట్టారు. ఆ దాడిలో ఇరవై ఎనిమిది మంది పర్యాటకులు, ప్రధానంగా హిందూ యాత్రికులే మరణించారు. మరి ఆపరేషన్ సింధూర్ అనే పేరు వెనక అర్థం ఏంటి అంటే, సింధూర్ అనేది భారతీయ సాంప్రదాయంలోని వివాహిత మహిళలు ధరించే ఎరుపు రంగు. ఈ ఆపరేషన్కు ఈ పేరు పెట్టడం ద్వారా పహల్గామ్ దాడిలో హతమైన హిందూ పురుషుల భార్యల బాధను గుర్తు చేస్తూ వారికి న్యాయం చేయాలనే సంకల్పాన్ని ఈ ఆపరేషన్ సింధూర్ ద్వారా వ్యక్తం చేశారు. పాక్ దుర్బుద్ధి మరోసారి బయటపడింది. ఆఫ్ఘనిస్తాన్పై భారత్ మిసైల్స్ అటాక్ చేసిందని పాక్ ఆరోపించింది. దీనిని Afghan defence ministry spokesperson Inayatullah ఖండించారు. తమ భూభాగంపై ఎలాంటి దాడి జరగలేదని స్పష్టం చేశారు. పాక్ ఆరోపణలపై భారత విదేశాంగ కార్యదర్శి విక్రమ్ మిస్రీ కూడా స్పందించారు. ఏడాదిన్నర నుంచి ఏ దేశం వారిపై దాడి చేస్తుందో ఆఫ్ఘాన్ ప్రజలకు తెలుసు అని అన్నారు. పాకిస్తాన్ జరుపుతున్న కాల్పులతో జమ్మూ అండ్ కాశ్మీర్లో ప్రాణాలు కోల్పోయిన బాధిత కుటుంబాలకు ఆ రాష్ట్ర సీఎం ఒమర్ అబ్దుల్లా పది లక్షల చొప్పున ఎక్స్గ్రేషియా ప్రకటించారు. పూంచ్, రాజౌరి, జమ్మూ, బారాముల్లా సెక్టార్లలో నాలుగు రోజుల్లో జిల్లా డెవలప్మెంట్ ఆఫీసర్తో పాటు మరో పద్దెనిమిది మంది పౌరులు మృతి చెందారు. ఒక్క పూంచ్ జిల్లాలోనే బుధవారం పన్నెండు మంది చనిపోయారు. పాక్ షెల్లింగ్ వల్ల అమాయకులు మృతి చెందడం చాలా బాధను కలిగిస్తోంది అందరికీ. పాకిస్తాన్ కవ్వింపు చర్యలకు భారత జవాన్లు ధీటైన జవాబిస్తున్న విషయం తెలిసిందే. ఇండియన్ ఆర్మీ కేవలం దాడి చేయడమే కాకుండా అందుకు సంబంధించిన వీడియోలు కూడా రిలీజ్ చేస్తోంది. తాజాగా ఎల్ఓసి వెంబడి ఉగ్రమూక లాంచ్ ప్యాడ్లను ధ్వంసం చేసిన వీడియో చూస్తే దాడి చేస్తున్న జవాన్ల కళ్ళల్లో ధైర్యం, వారి ముఖంలో సంతోషం, ఉగ్రమూకలను ఏరిపారేస్తూ భారతమాత రుణం తీర్చుకుంటున్నామనే గర్వం స్పష్టంగా కనిపిస్తోంది. పాకిస్తాన్ జరుపుతున్న కాల్పుల్లో ఏపీకి చెందిన ఒక జవాన్ వీరమరణం పొందాడు. పాక్ కాల్పుల్లో వీరమరణం పొందిన ఏపీ జవాన్ మురళీ నాయక్ రెండు వేల ఇరవై రెండులో అగ్నివీర్గా సైన్యంలో చేరారు. రెండు రోజుల క్రితం వరకు నాసిక్లో విధులు నిర్వర్తించారు. పాకిస్తాన్తో యుద్ధం నేపథ్యంలో అధికారులు ఆదేశం మేరకు ఆయన కాశ్మీర్కు వచ్చారు. పాక్ సరిహద్దుల్లో విధుల్లో ఉండగా పాక్ చొరబాటుదారులు జరిపిన కాల్పుల్లో వీరమరణం పొందారు. దేశం కోసం ప్రాణాలర్పించిన అమరవీరుడా, నీకు జోహార్లు. వీరమరణం పొందిన జవాన్ మురళీ నాయక్ భౌతికకాయం బెంగళూరు ఎయిర్పోర్ట్కు చేరుకుంది. అధికారులు ఇవాళ సాయంత్రానికి సత్యసాయి జిల్లాలోని స్వగ్రామం కల్లితండాకు తరలించనున్నారు. భారత ప్రభుత్వం లాంఛనాలతో రేపు అంత్యక్రియలు జరగనున్నాయి. ఈ కార్యక్రమానికి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, అలాగే మంత్రి లోకేష్ హాజరు కానున్నారు.
ఉగ్రదాడులు సరిహద్దుల్లో జరుగుతున్నప్పటికీ దేశంలో ఉన్న మనం కూడా సైబర్ నేరగాళ్లు మన వరకు రాకముందే జాగ్రత్తగా ఉండాలి. ఇండియా పాక్ మధ్య యుద్ధ వాతావరణం నెలకొన్న నేపథ్యంలో సైబర్ అటాక్స్ జరిగే అవకాశం ఉందని సాంకేతిక నిపుణులు హెచ్చరిస్తున్నారు. వాట్సాప్లో తెలియని నెంబర్లు పంపించడం, అలాగే గ్రూపుల్లో వచ్చే లింక్స్, ఏపీకే ఫైల్స్పై క్లిక్ చేయకండి. వెంటనే వాట్సాప్ హ్యాక్ అవ్వకుండా ఉండేందుకు టూ స్టెప్ వెరిఫికేషన్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. దేశ సరిహద్దుల్లో ఉండి తమ ప్రాణాలను సైతం లెక్క చేయకుండా మన ప్రాణాల కోసం తన ప్రాణాలు అడ్డుపెట్టి వీరమరణం పొందిన ఏపీ జవాన్ మురళీ నాయక్కు మన వంతు బాధ్యతగా రెండు నిమిషాలు మౌనం పాటిద్దాం.